దేవదూతలు బలవంతులు అనండి. దేవదూతలు ఎలాంటి వాళ్ళు? బలవంతులు. ఎందుకంటే మన దేవునికి ఒక బిరుదు ఉంది, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు అని బిరుదు ఉంది ఆయన. ఆయన మీద ఆనుకున్న వారందరూ కూడా బలవంతులండి. ఇప్పుడు మనం కూడా ఆయన మీద ఆనుకున్నాం. మనం కూడా ఎవరము? బలవంతులము. దేవదూతలకున్నంత బలం మనకు కూడా ఉందండి. దేవదూతలకు ఆ బలం ఎలా వచ్చింది అనుకుంటున్నారు? ప్రతి రాత్రి కూడా పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు అని దేవుడు స్తుతిస్తూ వచ్చారు కనుక వాళ్ళకి ఆ బలం వచ్చింది. ఈరోజు మనకు కూడా దేవుడు ఆ బలాన్ని ఇచ్చాడో, అలా ఎదురు చూసి వాళ్ళకి ఇస్తున్నాడో దానికి నిదర్శనం ఏంటంటే యెషయా గ్రంథం 40 అధ్యాయము 31 వచనంలో రాస్తున్నాడు, చదవండి. 31 వచనంలో,
యెహోవా కొరకు ఎదురు చూచు
యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు, అట్టువారు వారు పక్షిరాజుల వలె రెక్కల చాచి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లగా నడిచిపోవుదురు.
నూతన బలము వారు పక్షిరాజుల వలె రెక్కలు అలయక తెల్లగా.
హల్లెలూయా. నేను మాట చెప్తున్నాను, అవసరమైనప్పుడు రెక్కల చాచి పైకి ఎగిరే శక్తి మనకు ఉండాల. అది ఎవరిస్తున్నారో తెలుసా? దేవుడు ఇస్తున్నాడు. ఎవరికి ఇస్తున్నాడో తెలుసా? ఆయన కొరకు రేయింబగలు ఎవరైతే కనిపెట్టుకుని ప్రార్థన చేస్తూ ఉంటారో వారికి దేవుడు ఆ బలాన్ని ఇస్తున్నాడు. నూతన బలం. ఇప్పుడున్న బలం సరిపోదంటే ఈ బలం సరిపోదు. దేవుడు ఎదగడానికి రోజు బలం సంపాదించుకోవాలి. అంటే నేను మాట్లాడతాను, ఈ రోజు తిన్నా తిండు 10 రోజుల వరకు సరిపోతుంది కదా. ఏ అదేంటండి, పొద్దున్న టిఫిన్ పడిపోవాలి, నచ్చిన టిఫిన్ పడిపోవాలి, మధ్యాహ్నం నచ్చిన టిఫిన్ భోజనం పడిపోవాలి, సాయంత్రం నచ్చిన పడిపోవాలి. ఏదన్నా ఈ మధ్యలో ఈ కాకుండా మధ్యలో ఏదన్నా మనకి నచ్చింది కనపడితే అది కూడా వెళ్ళిపోవాలి. ఎందుకంటే కానీ దేవుని కొరకు ఎదురు చూసి దేవుని వాక్యాన్ని చదివి దేవునిలో ఉన్న బలాన్ని సంపాదించుకుంటున్నామా మనం? ఆ బలం కావాలా మనకు? నిజంగా ఎవరు బలవంతులంటే యెహోవా కొరకు ఎదురు చూసేవారు బలవంతులు. వారు రెక్కలు చాచి పైకి ఎగురుతారు. అంతేకాకుండా అలసట అనేది తెలియదు అంటారు. గుర్తుపెట్టుకోండి, ఏం తెలియదట? అలసట అనేది తెలియదట. తెలియదటండి. ఎందుకు అలసట అనేది తెలియదంటే వాళ్ళు ఎప్పుడు కూడా ఉత్సాహంగా ఉంటారండి. పౌష్టికాహారం తిన్నవాళ్ళు ఎలా ఉంటారో, ఎంత బలంగా ఉంటారో, అలాగనే దేవుని వాక్యాన్ని తిన్నవాళ్ళు, దేవునితో ఉన్నవాళ్ళు, దేవునితో సహవాసం చేస్తున్న వారు, దేవునితో నడుస్తున్న వాళ్ళు కూడా అదే బలం ఉంటది. వాళ్ళు ఎప్పుడు అలసిపోరట. స్ట్రెయిన్ అనేది ఉండదండి. నేను నిన్ను ప్రయాణాలు చేస్తానండి, నిన్ను ప్రయాణాలు చేస్తానా, అసలు ఎప్పుడు అలసట అనేది ఉండదండి. అమ్మయ్య అని బెడ్ మీద పడుకోవాల్సిన పని లేదు మనకి, నడవాల్సిన పని లేదండి. ఆ పడుకునే టైంలోనే తప్ప. ఎందుకని? ఆ బలం దేవుడు మనకి ఇస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నాతో ఉన్న వాళ్ళందరూ లొంగిపోయారు, నా వయసు కలిగిన వాళ్ళందరూ.
ఒరే నువ్వేట్రా కుర్రోళ్ళలాగా అలా పరిగెత్తేస్తా ఉంటారు అంతే. ఎవరు ఇచ్చారు బలం? దేవుడు ఇచ్చారు. దేవుడు ఆ బలం మనకి ఇస్తాడు. యెహోవా కొరకు ఎదురు చూసి వారు నూతన బలం పొందుతారో అటు వారు అలయక పరిగెత్తుతారు, సొమ్మసిల్లక నడుచుతారు. సొమ్మసిల్లిపోవడం అనేది తెలియదట. సొమ్మసిల్లిపోవడం అనేది తెలియదట ప్రియులారా. ఎందుకు అంటే దేవుడు ఆ శక్తిని మనకు ఇస్తారు. అందుకని దూతలంత బలంగా ఎందుకున్నారంటే వాళ్ళు అహోరాత్రులు కూడా పరిశుద్ధుడు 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 అని దేవుని ఆరాధిస్తున్నారు. డ్యూటీ టైంలో డ్యూటీ చేస్తున్నారు, డ్యూటీ లేనప్పుడు దేవుని ఆరాధన చేస్తున్నారు. మనం డ్యూటీ ఉన్నా ఒకే పద్ధతి, డ్యూటీ లేకపోయినా ఒకే పద్ధతి. ఖాళీగా ఉన్నా దేవుని స్తుతించలేదు, బిజీగా ఉన్న దేవుణ్ణి స్తుతిస్తారు. కానీ ఎప్పుడు అవకాశం దొరికితే అప్పుడు దేవుని స్తుతించాలి. దేవదూతలు అవకాశం దొరికినప్పుడల్లా దేవుని స్తుతించి నూతన బలం పొందుతున్నారు. దూతలు మామూలు కాదండి, బలవంతులు అనండి, బలవంతులు. అపోస్తుల కార్యాల గ్రంథము 5వ అధ్యాయం 19వ వచనం చదువుతామండి. ఈ మాట చదివామా? 103వ కీర్తన 20 చరణం చదివాము, అది చదవండి ముందు. 103:20.
యెహోవా దూతలారా, ఆయన ఆజ్ఞలో లోబడి ఆయన వాక్యము నెరవేర్చు బలశూరుల.
యెహోవా దూతలారా, ఆయన ఆజ్ఞలకు లోబడి ఆయన వాక్యము నెరవేర్చు బలశూరులారా, బలశూరులారా. దేవదూతలు ఎలాంటి బలశూరులు, వాక్యాన్ని నెరవేర్చే బలశూరులు. ఆ దేవదూతలాగా మనం కూడా ఉండాలని నేను మీకు తెలియజేస్తాను. అపోస్తుల కార్యాలు 5:19 చదవండి. 5:19.
అయితే ప్రభు దూత రాత్రివేళ ఆ చెరసాల తలుపులు తీసి వారిని వెలుపలకు తీసుకుని వచ్చి, మీరు వెళ్ళి దేవాలయంలో నిలబడి ఈ జీవమును గూర్చిన మాటలన్నీ ప్రజలతో చెప్పుడని వారితో అనెను.
అయితే ప్రభువు దూత రాత్రి వేళ తీసుకుని వచ్చి, మీరు వెళ్ళి నిలబడి చెప్పుడని వారితో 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 అనెను.
అనెను. అనెను. అనెను.
దేవుని స్తోత్రం. ఇక్కడ 19 వచనం. అయితే ప్రభువు దూత రాత్రి వేళ ఆ చెరసాల తలుపులు తీసి వారిని వెలుపలకు తీసుకుని వచ్చి, మీరు వెళ్ళి దేవాలయంలో నిలబడి ఈ జీవము గురించిన మాటలన్నీ ప్రజలతో చెప్పుడని వారితో అనెను. శిష్యులు వీధుల్లోకి వెళ్ళి దేవుని సువార్త ప్రకటిస్తున్నారు. తెలీదు ఎలా వెళ్ళారో అది శిష్యులకు మాత్రమే తెలుసు. వాళ్ళు ఎలా వెళ్ళారు, ఎవరు తీసుకెళ్ళారో తెలుసండి వాళ్ళని? దేవుడు తీసుకెళ్ళాడు, దేవుడు తీసుకెళ్ళాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన దూతలు బలవంతులైన దూతలు వచ్చి తీసుకు. అందుకని మనం పాట పాడేటప్పుడు ఏమంటారు, స్తుతి ఘనత మహిమ అనే పాట పాడేటప్పుడు దేవదూతలు చరణం అంటుంది చెప్తారు.
దూతలారా స్తుతించడి, దూత సైన్యమా.
దూతలారా స్తుతించుడి, దూత సైన్యమా.
అంటే ఎవరు స్తుతిస్తారో దేవుణ్ణి వారు బలవంతులు.
ఆమేన్.
ఎవరు దేవుని మీద ఆనుకుంటారో వారు బలవంతులు.
ఆమేన్.
ఎవరు దేవుడు పరిశుద్ధుడని పొగుడుతారో వారు బలవంతులు.
ఆమేన్.
ఎవరు వాక్యం ధ్యానం చేస్తారో వారు బలవంతులు.
ఆమేన్.
అవన్నీ దూతలు ఉంటాయి. అందుకే వీళ్ళు బలవంతులు.
హల్లెలూయా.
దేవుణ్ణి స్తుతించి వాడుకున్న బలం అంతా ఎంత కాదు. వీడే గాలి తెగిరిపోయేలాగా ఉన్నారు. ఎన్ని కార్యాలు చేస్తున్నారు ఏంటంటే గాలి తెగిరిపోయే వాళ్ళు కార్యం చేయరా? కార్యం చేయరా? ఏంటంటే డబ్బున్న వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు? డబ్బులు ఇది చేసేస్తున్నారంటే నువ్వు డబ్బులు చేయలేకపోతున్నావు, డబ్బులు లేనివాడు చేస్తున్నాడంటే ఆసక్తి ఉంది వాడికి, దేవుడు తోడుకున్నాడు అంత ఆసక్తి, దేవుడు చేస్తున్నాడు అంతే.
హల్లెలూయా.
కాబట్టి దేవుడు మనకు తోడుకుంటే ఏదైనా మనం చేయగలం. బలవంతులం కాదు. దేవదూతలకు దేవుడు తోడుకున్నాడు. దేవదూతలను ఎవరిని అనగలమంటే దేవునితో ఉన్నవారిని మాత్రం అనగలం. దేవుని విడిచిపెట్టుకోని దేవదూతలను ఎప్పుడు పిలవకండి. వాళ్ళకి అభివృద్ధి వద్దు, మన దేవుడు మనం ఇవ్వద్దు. వాడు దురాత్మ అనండి, వాడు దురాత్మ, దురాత్మ, త్రోసివేయబడిన ఆత్మ. అసలు వాడిని మన దృష్టిలో పెట్టుకోలేకూడదు, దృష్టిలో పెట్టుకోకూడదు. కాబట్టి దేవదూతలు బలవంతులు. ప్రకటన గ్రంథం 12:7-8 వచ్చిన 12:7-8 వచ్చింది.
అంతట పరలోకమందు యుద్ధము జరిగెను. మిఖాయేలును అతని దూతలను ఆ ఘట సర్పముతో యుద్ధము చేయవలెనని ఉండగా ఆ ఘట సర్పమును దాని దూతలను యుద్ధము చేసి గాని గెలవలేకపోయి పోయి.
ఉండగా గెలవలేక పోయిరి. ఎందుకు గెలవలేకపోయారు? దేవదూతలు అంత బలం ఉంది. ఈ ఘట సర్పం అటండి ఎవరితో గెలవలేకపోయింది? మిఖాయేలుతో అండి. మిఖాయేలు ఎవరనుకుంటున్నారు? యుద్ధము చేయు దూత. హల్లెలూయా. ఎవరనుకుంటున్నారైనా? యుద్ధము చేయు దూత. ఆ మిఖాయేలుతో ఈ మహాఘట సర్పమట గెలవలేకపోయిందట. అంటే అంత బలం మిఖాయేలుకి ఉంది. ఈ సర్పం చిన్నదనుకుంటున్నారండి. ఇది ఇప్పుడు పడుకుంది. ఎక్కడ పడుకుందో తెలుసా? సముద్రంలో పడుకుంది. ఇప్పుడు లేస్తుందట మా, లేస్తుందట. లేచి దాని తోక మొత్తం లోపంతో పడిపోయింది. ఇప్పుడు ఆ వీడియోలో వస్తుంది చూడండి. దానికి పేరు ఉంది. ఏం పేరమ్మా? లేవియతాన్. లేవియతాన్ అని పేరు దానికి. ఒకదాన్ని చంపేశారు. ఒకటే ఉంది. ఆ ఒకటి వచ్చిందంటే ప్రపంచం సర్వనాశనం చేస్తుంది. కాబట్టి ప్రియులరా, ఆ మహాఘట సర్పంతో పోరాడి గెలవడం చాలా కష్టం. కానీ ఎవరు పోరాడుతున్నారట? మిఖాయేలు. అంటే మిఖాయేలులో ఎంత బలం ఉందో చూడండి. దేవుని బలం అంతా కూడగట్టుకున్నాడండి. ఈరోజు మనం కూడా దేవుని బలాన్ని కూడగట్టుకోవాలి.
ఆమేన్.
ఎలాంటి పరిస్థితులను అధిగమించాలంటే, జయించాలంటే దేవుని బలమే కూడగట్టుకోవాలి. నేను ఇందాక చెప్పాను, మనుషులను కూడగట్టుకున్న వాడు జయించలేడు.
ధనం కూడగొట్టుకున్నవాడు జయించలేడు, మంత్రాలు కూడగొట్టుకున్నవాడు జయించలేడు. కానీ ఎవరిని కూడగట్టుకోలేదో తెలుసా? దేవుని బలం కూడగట్టుకుని. ఎక్కడుందండి దేవుని బలం అంటే? వాక్యంలో ఉంది దేవుని బలం. దేవుని బలం వాక్యంలో ఉంది, ప్రార్థనలో ఉంది, స్తుతుల్లో ఉంది. ఆ స్తుతులు చెబుతూనే దేవదూతలు దేవుని బలాన్ని కూడగట్టుకుంటారు. ఆ బలంతో మహాఘట సర్పాన్ని ఏం చేసేది తెలుసా? జయించగలుగుతారు. మనం కూడా ఏం చేయాలో తెలుసా? ఆ మహాఘట సర్పాన్ని తల మీద కొట్టాలి. ఎక్కడ కొట్టాలండి? ఒక్క తోపు తెలిస్తే మొత్తం అది ఏమైపోవాలన్నమాట, దెబ్బ పచ్చడైపోవాలండి. మన దేవుడు దాన్ని అక్కడే కొట్టమని చెప్పాడు. దేవునికి స్తోత్రం. అది మిమ్మల్ని మడిమి మీద కొలుస్తుంది, మీరు దాన్ని తల మీద కొడతారని చెప్పాడు. తల మీద కొడితేనే లొంగుతుంది. ఒక్క దెబ్బ వేయాలి తల మీద, తోక మీద కొడితే ఇలా లెగుతుంది. నేను ఉన్నానని లెక్కడిగా చేయాలి దాన్ని. మన తోకడ ఉందో తలకడికి వెళ్తలేదు, భయపడితే తోకడ కనిపించుకోవడమే మనం తలకాడికి వెళ్ళడానికి ధైర్యం సరిపోక. కాబట్టి తలకాడికి వెళ్ళి దాన్ని ఏం చేయాలన్నమాట? చితక్త్రక్కాలి. దేవునికి స్తోత్రం. నాలుగో పాయింట్, దేవదూతలు బలవంతులు. దేవదూతలు నేను అడుగుతున్నాను, మనం బలవంతులమా కాదు?
బలవంతులమై దేవుడు
ఎలాంటి బలవంతులు? తిండి తింటే వచ్చిన బలమా, వాక్యం తింటే వచ్చే బలమా? వాక్యం తింటే వచ్చే బలం. మన వాక్యం తిని బలం పొందే. ఐదవది, దూతలు విధేయులు. దూతలైన వారు దేవుడు ఏం చెప్తే అదే చేస్తారు, లోబడతారు దేవుని మాట. ఆయన పిల్లలు మనం కూడా ఏం చేయాలి? లోబడాలి, విధేయులుగా ఉండాలి. విధేయులుగా ఉంటేనే దేవుడు కార్యం చేస్తాడు. విధేయత లేకపోతే దేవుడు మన జీవితంలో కార్యాన్ని చేయలేడండి. కీర్తన గ్రంథం 103వ కీర్తన 20 చరణం చదువుతున్నారు. ఇందాక చదివిన వచ్చినలోనే ఒక మాట ఉంది.
యెహోవా ఏలుచున్న స్థలములన్నిటిలో నున్న ఆయన సర్వకార్యములారా ఆయన స్తుతించుడి. అంటే
మళ్ళా చదవరా?
యెహోవా ఏలుచున్న స్థలములన్నిటిలో నున్న ఆయన సర్వకార్యములారా ఆయన స్తుతించుడి. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము.
ఏం చదవరా?
యెహోవా దూతలారా ఆయన ఆజ్ఞలకు లోబడి ఆయన వాక్యము నెరవేర్చు పరిశుద్ధులారా ఆయన సన్నుతించుడి.
అది ఆ మాట కావాలి మనకి.
కింద 20లో ఉందండి.
అది ఎక్కడ ఉంది? 20లోనే కదా ఉంది.
20 చదివేసి
మరి దాన్ని ఎక్కడ పారేసారా?
వదిలేసాను అయ్యారు.
అది కావాలి మనకి. హల్లెలూయా. ఆ యెహోవా దూతలారా, ఆయన ఆజ్ఞకు లోబడిన వారు. అద్భుతం కదండి. అంటే ఆయన వాక్యానికి లోబడి వాక్యాన్ని నెరవేరుస్తారట దూతలు. అంటే విధేయత చూపుతున్నారు. మనం కూడా ఏం చేయాలా? దేవునికి విధేయులు. ప్రతి చిన్న విషయానికి విధేయులుగానే ఉండాలి తప్ప దేవుని మీద మడిమనెత్తే వారంగా మనము ఉండకూడదండి. విధేయులు కావాలా. ఎంత గొప్పవాడమైనా సరే ప్రభు అనేసరికి, సన్నిధి అనేసరికి, వాక్యం అనేసరికి, ప్రార్థన అనేసరికి చిన్న పిల్లోడికి లాగా మాట్లాడేసారు. చిన్న పిల్లోడికి లాగా లోబడిపోవాలి. చిన్న పిల్లోడికి లాగా దేవుని పాదాల మీద మన తలకాయ ఏంటి అంటే ఏడ్చిన వలవల ఏడ్చిన అంటే చిన్న పిల్లోడికి లాగా.
ఎందుకంటే మనల్ని అంత గొప్ప చేసినాడు ఆయనే.
ఆమేన్.
ఆయన తప్ప మనల్ని ఎవరు అంత గొప్ప చేసేవాడు.
గొప్ప చేయలేండి. హల్లెలూయా.
స్వార్థం లేనివాడండి మనకి. మనం దీవించబడాలని చూసేవాడండి, మనం పైకి రావాలని చూసేవాడు.
ఆమేన్.
ఎంత విధేయులు ఉంటే అంతగా దేవుడు మనల్ని బ్లెస్ చేస్తాడు. అందుకని విధేయత చూపాలా వద్దా? రండి, మన దగ్గర తగ్గించుకుని అందంగా పిలిచి అమ్మని వాళ్ళ అమ్మని, తమ్ముడని వాడు తమ్ముడని, అన్నయ్య అని వాడు అన్నయ్య అని, చెల్లి అని చెల్లి అని ప్రతి చిన్న దానికి లోబడి చక్కని సజెషన్ ఇచ్చేవాళ్ళు అందరూ మనం ఎంత గౌరవిస్తామండి. అందరి దగ్గర అదే మనం నేర్చుకోవాలి. విధేయులంగా ఉండాలి. మనకి ఎంత తెలిసినా కానీ
తెల్లైనట్టే ఉంటారు.
తెల్లైనట్టుగా ఉండాలి, విధేయులుగా ఉండాలి. ఆ విధేయతలోనే అసలైనటువంటి ఆశీర్వాదము ఉందన్నమాట. హల్లెలూయా, హల్లెలూయా. అంతేగాని ఎన్ని తెలుసు, ఎంత తెలిసి కొండంత తెలుసు అన్నట్టు యాక్షన్ చేయకూడదు. విధేయతలో అంత గొప్ప భాగ్యం. కాబట్టి ఎంత తెలిసి విధేయులం కావాలి. దేవదూతలో విధేయులు వాళ్ళకి సకలమైనటువంటి బలం ఉంది, వాళ్ళకి సకలమైనటువంటి బలం ఉంది. అందుకని మనం ఇప్పుడు కూడా దేవునికి విధేయత కలిగిన వారముగా ఉండాలి. ఆరోది ఏంటంటే దేవదూతలు చాలా తెలివైన వాళ్ళు. దేవదూతలు ఎలాంటి వాళ్ళు? తెలివైనటువంటి గుణగణాలు కలిగినటువంటి వారు. దీని గురించి చెప్తాను. ఇది చాలా ఎక్స్ప్లెనేషన్ చాలా ఎక్కువ ఇవ్వాలి, కానీ జస్ట్ టైం అయిపోయింది కనుక రెండు మాటలు చెప్తాను. సమూయేలు రాసిన రెండవ గ్రంథం 14:20 వచ్చిన చూద్దాం. 14:20 చదవండి.
సంగతిని రాజుతో మరుగు మాటలతో మనవి చేయుటకు నీ సేవకుడగు యోవాబు ఏర్పాటు చేసెను.
సంగతిని రాజుతో మరుగు మాటలతో మనవి చేయుటకు నీ సేవకుడగు యోవాబు ఏర్పాటు చేశాను.
ఈ లోకమందు సమస్తమును ఎరుగుటయందు నా ఏలువాడు నీవు దేవదూతల
ఈ లోకమందు సమస్తమును ఎరుగుటయందు నా ఏలిన వాడవగు నీవు దేవదూతల జ్ఞానము వంటి జ్ఞానము గలవాడు.
జ్ఞానము గలవాడు.
అందరంటే నీవు దేవదూతల జ్ఞానము వంటి జ్ఞానం కలిగిన వాడు.
నీవు
అంటే దేవదూతలకి చక్కటి జ్ఞానం దేవుడు ఇచ్చాడు. దేవదూతలు జ్ఞానం కలిగిన వాడు అంటే ఎందుకు ఆ మాట ఎవరు అంటున్నారంటే తెకోవాలో ఉన్నటువంటి ఒక స్త్రీ అంటుంది. ఎవరితో అంటుందంటే ఒక రాజుతో అంటుంది. ఎందుకు అంటుందో చెప్తాను వినండి. అందుకే ఎక్స్ప్లెనేషన్ ఎక్కువ ఇవ్వాలన్నాను కదా, కానీ ఇవ్వడానికి కుదరదు. సింపుల్ గా చెప్తాను. తెకోవాలో ఒక స్త్రీ ఉంది. ఆ స్త్రీకి ఇద్దరు కొడుకులు ఉన్నారు. వాళ్ళిద్దరు పొలంలోకి వెళ్ళారు. వాళ్ళిద్దరు కొట్టుకున్నారు. అందులో ఒకడు చచ్చిపోయాడు. ఒకడొకడిని చంపేశాడు. ఇప్పుడు రెండో వాడిని ఆ గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా చంపేయాలనుకుంటున్నారు. ఎందుకంటే సహోదరుని చంపేశాడు కాబట్టి సహోదరుని చంపినాడు మరలా మనం కంటికి కంటు పన్నుకి కన్ను కనుక ఆయన చంపేయాలని ప్రజలందరూ వచ్చి ఆయన తగులుకుంటూ వెళ్తున్నారు. అప్పుడు ఆ కుర్రోడు దాసి తల్లి రాజు దగ్గరికి వస్తుంది. రాజు తండ్రి, అయ్యా నా కొడుకులు ఇద్దరు పొలంలోకి వెళ్ళారు, వాళ్ళిద్దరు కూడా చచ్చిపోయారు. వాళ్ళిద్దరు కొట్టుకున్నారు, అందులో ఒకటి చచ్చిపోయారు.
రెండో వాడిని కూడా ఈ ప్రజలందరూ చంపేయాలనుకున్నారు. దయచేసి నా బిడ్డకు ప్రాణభిక్ష పెట్టండి, ఏమీ చేయొద్దని చెప్పండి అని చెప్పి రాజుని వేడుకున్నారు. అప్పుడు రాజు సరే నేను చెప్తాను, వాళ్ళు ఎవరైనా నీ దగ్గరకు వస్తే నా దగ్గరికి పంపించు అన్నారు. అంటూ అన్నాడండి రాజు, ఈ ఆలోచన అంతా నీకు ఎవరు, ఏం పేరు అతని పేరు? యోబాబు నేర్పించాడా? ఈ ఆలోచన అంతా నీకు యోబాబు చెప్పాడా? రాజు దగ్గరికి వెళ్ళమని, రాజు అయితే కాపాడతానని చెప్పమని నీకు యోబాబు చెప్పాడా అంటే ఆ సందర్భంలో ఆ స్త్రీ అంటుంది, అవునయ్యా యోబాబే చెప్పాడు. ఇది మీకెలా తెలుసు? మీది దేవదూతల వంటి జ్ఞానము కలిగిన జ్ఞానవంతులు మీరు అని చెప్తుంది అనమాట. హల్లెలూయా. యోబాబు చెప్పాడా అంటే యోబాబు చెప్పాడని ఈయనకి ఎలా తెలుసు? రాజుకి ఎలా తెలుసు? ఆ అంటుంది, ఎస్ సార్ యోబాబే చెప్పాడు అంటుంది. అంటే ఈయనకి ఎలా తెలుసు? నేను ఆలోచించి పంపించానని చెప్పాడా రాజుతోటి? లేదే. కానీ రాజుకు దేవదూతల వంటి వివేచన వరం ఉంది. అందుకని రాజుకు తెలిసింది, నేను యోబా పంపించాడా అనగానే, ఎస్ మీరన్నట్టు యోబావే పంపించాడు, మీరు ఎంత జ్ఞానవంతులండి, దేవదూతల వంటి జ్ఞానం మీకు దేవుడిచ్చాడు అన్నాడు అన్నమాట. నేను చాలా బాగా ప్రసంగం చేయాలనుకున్నాను, కానీ అవకాశం వచ్చినప్పుడు చెప్తానండి. అంటే దేవదూతలు ఎలాంటి వాళ్ళు అనమాట? జ్ఞానవంతులు అనండి, జ్ఞానవంతులు. ఒక్కొక్కసారి మనకు జ్ఞానం లేకపోతే అవే వచ్చి చెప్తాయి, ఇలా చెయ్యాలి. అందుకనే నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన నేర్పుతాను అన్నాడు దేవుడు. ఎలా నేర్పుతాడు? దేవదూతలు పంపించి చటుక్కున ఆలోచన పుట్టింటాడు. అప్పుడు ఆహా ఇలా చేస్తే సక్సెస్ అవుతుందని మనం అనుకుంటాం. అప్పుడు మనం అనుకుంటాం, చూసావా మన తెలివితేటలు అంటే ఏదనుకుంటున్నాం, మామూలుగా ఏంటంటే ఏంటనుకుంటున్నాం, అంత తెలివితేటలు మన దగ్గర అనుకుంటాం. కానీ ఆ తెలివితేటలు ఇచ్చింది ఎవరన్నమాట? మనం పొగిడేసుకుంటాం ఆ టైంలో. కానీ అది ఇచ్చింది ఎవరు? దేవుడు దేవదూతలు పంపించేస్తాడు. హల్లెలూయా. అందుకని దేవదూతలు తెలివైన వారు. ఫైనల్ దేవదూతలు మహా సమూహం అనండి, మహాసమూహం, లెక్క పెట్టలేనంత సమూహం అండి. దీని గురించి హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 22, ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 11లో ఉంటుంది. హెబ్రీ పత్రిక 12:22, ప్రకటన 5:11. హెబ్రీ 12:22 చదవండి.
ఇప్పుడైతే సీయోనను కొండకును జీవము గల దేవుని పట్టణమునకు అనగా పరలోకపు యెరూషలేమునకును వేవేల కొలది దేవదూతల యొద్దకును
చూడండి, ఆ మాట అంటున్నాను. వేవేల కొలది దేవదూతల యొద్దకును పరలోకమందు వ్రాయబడి ఉన్న జ్యేష్ఠుల సంగమునకును వారి మహోత్సవమునకును అందరి న్యాయాధిపతి అయిన దేవుని యొద్దకును సంపూర్ణ స్థితి పొందిన నీతిమంతుల ఆత్మ యొద్దకును క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునొద్దకును హేబెలు కంటే మరి శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తమునకును మీరు వచ్చిన, అంటే మనం వచ్చామన్నమాట.
దేవదూతల పరలోకమందు రాయబడి ఉన్న జ్యేష్ఠుల సంఘమునకు వారి మహోత్సవమునకును అందరి న్యాయాధిపతి అయిన దేవుని సంపూర్ణ స్థితి పొందిన నీతిమంతుల ఆత్మల యొద్దకును క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసు హేబెలు కంటే ప్రోక్ష మీరు వచ్చి ఉన్నారు.
ఎవరి దగ్గరికి వచ్చాం అంటే ఇప్పుడైతే సీయోను కొండకు జీవము గల దేవుని పట్టణమునకు అనగా పరలోకపు యెరూషలేమునకు వేవేల కొలది దేవతలు యొద్దకును. ఆ మాట కావాలి. ఇప్పుడు మన సందర్భం ఏంటి? దేవదూతలు మహాసమూహం అనండి. మహాసమూహం అంటే లెక్క పెట్టలేనంత సమూహము పరలోకంలో ఉన్నారు. వాళ్ళు పరలోకం నుంచి భూమి మీద పంపించబడుతున్నారు. ఇక్కడ డ్యూటీ చూసుకుని మరలా దేవుని దగ్గరికి వెళ్ళిపోతారు. మహాసమూహం మామూలు సమూహం కాదండి. అవసరమైతే ఒక వ్యక్తి కొరకు ఎంతమంది అయినా రాగలరు. అంతమంది రాక్కర్లేదు, ఒక మిఖాయేలు చాలు, ఒక గాబ్రియేలు చాలు, ఒక్కరు చాలు మనకు తోడుగా ఉంటారు. మోషే శరీరాన్ని గురించి తర్కించింది ఎవరు? మిఖాయేలు తర్కించిందండి అపవాదితో. ఆ శరీరం నాకు నువ్వెవడు పట్టుకెళ్ళదు, తోలు తీసేస్తానందంటే దెబ్బకి నల్లిపోయాడండి సాతాను గాడు. మా బిడ్డ మోషే శరీరం తాకడం నీకు హక్కు ఎక్కడదని చెప్పి ఎవరితో పోరాడాడు తెలుసండి? అపవాది గారితో తర్కించాడు అన్నది మామూలు కాదు, తర్కిస్లాంటి జరిగింది అక్కడ. దెబ్బకి అపవాది గారు పక్కెళ్ళిపోయాడు. మోషే శరీరాన్ని పరలోకం తీసుకెళ్ళిందండి మిఖాయేలు. అంత దమ్మున్నటువంటి దూతలు మన దేవుని దూతలు, అంత శక్తివంతమైన దూతలు మన దేవుని దూతలు. అలాంటి దూతలు దేవుడు మనకి ఏం చేస్తున్నాడట? మన చుట్టూ కాపలా పెడుతున్నాడట. మన చుట్టూ అంటే అందరూ అనుకున్నారు కదా సుమా, అందరి చుట్టూ కాదు. బైబిల్ చెప్తుంది యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ అని ఉంది బైబిల్. ఆయన యందు ఎవరైతే భయము భక్తి కలిగి ఉన్నారో వాళ్ళ చుట్టూని, వాళ్ళ చుట్టూ ఇంత సెక్యూరిటీ వస్తుంది. ఏ సెక్యూరిటీ ఫోర్సు? సాధు సుందర్ సింగ్ గారు ఒకసారి అడవులో నడుస్తుంటే వెళ్తూ ఉంటుంటే వెనక్కి తిరిగి చూసుకున్నాడట. 4 పాదాలు కనపడుతున్నాయట, 4 అడుగులు. ఓరు బాబా, నన్ను ఎవడో వెంబడించేసాడు దొంగడు, ఈడెవడో ఏదో చేసేద్దాం అనుకుని ప్రభు ఇదేటయ్యా నేను ఒక్కడే వెళ్తున్నాను, 4 పాదాలు కనపడుతున్నాయి ఏంటంటే ప్రభు అన్నాడట, 2 పాదాలు నీవి, 2 పాదాలు ఆయన, ముందు పాదాలు నాయ్యా, వెనకాల పాదాలు నీవి, నేను నీకు తోడుకున్నాను అన్నాడట. అలా నడుచుకుంటూ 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 లోయ ఒకటి తగిలిందట. ఆ లోయ దాటాల్సి వచ్చినప్పుడు ఎలాగైనా ఎలాగెళ్తానని ఎంత తిరిగి చూసిందట. చూసేసరికి రెండే పాదాలు కనబడుతుంది. అయ్యో ప్రభువా, ఇక్కడ దాకా బాగా వచ్చు, లోయ దాటాల్సి వచ్చినప్పుడు అసలైన భయం ఇక్కడ కదా, నేను ఎలా దాటగలను, రెండు పాదాలు కనబడుతున్నాయి నాయనా అని నెత్తిపాదుకు పెట్టున్నాడట. అప్పుడు ప్రభు అన్నాడట, అబ్బాయి నువ్వు ఏడవద్దు, ఆ రెండు పాదాలు నాయి, నేను నిన్ను నా సంతలో ఇచ్చానని అన్నాడట. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆ విధముగా దేవుడు మనల్ని కాపాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే కనుక దేవుడు ఆ విధంగా మనల్ని కాపాడు. అందుకని దేవదూతల యొక్క గుణ లక్షణాలు ఇవ్వండి. అర్థమైందన్నా? అర్థమైపోయింది కదా? అర్థమైతే బాగుంటుంది, కానీ అర్థమైపోతే కనుక ఏం లేదు. అర్థమైపోతే చాలా కష్టం, పోవడం అర్థం అవ్వాలంటే. తర్వాత వచ్చే వారం దేవదూతల యొక్క డ్యూటీస్ ఏంటో చెప్తాను. ఓకేనా? దేవదూతల యొక్క డ్యూటీస్ ఏం చేస్తాయి, ఏ దూతలు ఏం చేస్తాయి అనేది పర్టికులర్గా ఒకటి ఒకటి నేను మీకు చెప్తాను. అయితే ఇప్పుడు మన సేవకుల్లో, మనం సపోర్ట్ చేసే సేవకుల్లో ఒక సేవకుడు ఏంటో నేను ఇందాక చూశాను, డేవిడ్.
దేవుడు
ఏం జరిగింది?
అతను సువార్త వెళ్తున్నప్పుడు కాలేజీలో పడిపోయాడు. బ్యాక్ సైడ్కి చెయ్యికి ఫ్రాక్చర్ అయింది.
యాక్సిడెంట్ అయింది. డేవిడ్ ఎవరు సపోర్ట్ చేస్తున్నారు?
పిల్లలే చనిపోయారు.
చిన్నపిల్లలు సపోర్ట్ చేస్తున్నారు. మంచి సువార్త చాటుతున్నారు. వాళ్ళు సువార్తకి వెళ్ళారు.
బాగా చేస్తారు అక్కడ.
వాళ్ళు అంటే ఆ ఏరియాలు ఎలా ఉంటాయంటే చిన్న వర్షం పడితే కొండలెక్కి దిగాలి కదా, చాలా కష్టతరమైన పరిస్థితి. ఈ కొండలెక్కి దిగడంలో పడిపోయాడు, ఎముకెక్కిపోయింది, ఈ చెయ్యి ఇరిగిపోయింది. ప్రార్థన చేయండి, ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు.